ఈ వీడియోలో నేను మీకు ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి AAA, adjective, adverb, అదేవిధంగా అబ్స్ట్రాక్ట్ Noun, అంటే ఏదైనా ఒక వర్డ్ యాడ్జెక్టివ్ నుంచి యాడ్వర్బ్గా మరియు అబ్స్ట్రాక్ట్ నౌన్గా ఎలా మారుతుందో నేర్చుకోబోతున్నాం. అది కూడా సింపుల్ ట్రిక్స్ తోటి. ఆ సింపుల్ ట్రిక్ ఏంటిదంటే, ఫర్ ఎగ్జాంపుల్ కైండ్ అనేటువంటిది యాడ్జెక్టివ్, దాన్ని యాడ్వర్బ్గా మార్చాలంటే లాస్ట్కు ఎల్వై తగిలిస్తే కైండ్లీ అవుతుంది. కైండ్లీ అనేటువంటిది ఏమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది. అదే యాడ్వర్బ్ను మళ్ళీ మనము అబ్స్ట్రాక్ట్ నౌన్గా ఎలా మారుస్తామంటే లాస్ట్కు ఎన్ఈఎస్ఎస్ను యాడ్ చేయడం ద్వారా. ఇప్పుడు కైండ్ యాడ్జెక్టివ్ అయినప్పుడు కైండ్లీగా యాడ్వర్బ్ను మార్చినాము. అదేవిధంగా అబ్స్ట్రాక్ట్ నౌన్గా మార్చేటప్పుడు లాస్ట్కు ఎన్ఈఎస్ఎస్ తగిలిస్తే చాలు, కైండ్నెస్, రైట్? అదేవిధంగా కలర్ఫుల్ అనేటువంటిది యాడ్జెక్టివ్, కలర్ఫుల్లీ అనేటువంటిదేమో యాడ్వర్బ్, కలర్ఫుల్నెస్ అనేటువంటిది ఏమవుతుంది? అబ్స్ట్రాక్ట్ Noun అవుతుంది. అదేవిధంగా ఇంకొన్ని చూద్దాము. ఫెయిత్ఫుల్ అనేటువంటిదేమో యాడ్జెక్టివ్, ఫెయిత్ఫుల్లీ లాస్ట్కి ఎల్వై తగిలించినాం కాబట్టి అదేమవుతుంది? యాడ్వర్బ్ అవుతుంది. అదేవిధంగా ఫెయిత్ఫుల్నెస్ లాస్ట్కు ఎన్ఈఎస్ఎస్ యాడ్ అయితే అదేమవుతుంది? అబ్స్ట్రాక్ట్ Noun అవుతుంది. సో మీకు కాన్సెప్ట్ అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ కాన్సెప్ట్ చెప్తాను. ఏదైనా ఒక యాడ్జెక్టివ్కు ఎల్వై తగిలిస్తే అది యాడ్వర్బ్ అవుతుంది, ఎన్ఈఎస్ఎస్ తగిలిస్తే అది అబ్స్ట్రాక్ట్ Noun అవుతుంది. సో ఇంకొకటి చూద్దాం. కేర్ఫుల్. కేర్ఫుల్ అనేటువంటిది యాడ్జెక్టివ్, కేర్ఫుల్లీ ఎల్వై తగిలించినాం, కేర్ఫుల్లీ అనేటువంటిది యాడ్వర్బ్ అవుతుంది. అదేవిధంగా ఎన్ఈఎస్ఎస్ తగిలిస్తే కేర్ఫుల్నెస్, ఇప్పుడు ఏమవుతుంది అది అంటే అబ్స్ట్రాక్ట్ Noun అవుతుంది, రైట్? ఇంకొకటి హానెస్ట్ అనేటువంటిది యాడ్జెక్టివ్, హానెస్ట్లీ అనేటువంటిది ఏమవుతుందంటే యాడ్వర్బ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ యాడ్జెక్టివ్ దగ్గర, సారీ, అబ్స్ట్రాక్ట్ Noun దగ్గరకు వచ్చేకల్లా మళ్ళీ హానెస్టీ అనే ఉంటుంది. సో ఈ విధంగా ఏదైనా ఒక యాడ్జెక్టివ్కు ఎల్వై తగిలిస్తే అది యాడ్వర్బ్ అవుతుంది, ఎన్ఈఎస్ఎస్ కనుక యాడ్ చేస్తే అది అబ్స్ట్రాక్ట్ Noun అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయింది అని కనుక భావిస్తే, if you feel like that, please subscribe and like the video.